నమస్తే. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరిగి గుంటూరు వస్తున్నాను. బంధువులు మిత్రులతో కలిసి ఉదయాన్నే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తరువాత అన్నప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా 1 గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం, అది చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. తృప్తికరమైనటువంటి భోజనాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ప్రపంచంలో చాలా అరుదుగా మాత్రమే ఇలాంటి గొప్ప విషయాలు జరుగుతాయి. అది వెంకటేశ్వర స్వామి మహత్యం వల్లనండి, ఆయన ఆశీస్సుల వల్లనండి ఇలా జరుగుతూ ఉంది. నేను నిన్న తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ వెంగమాంబ ఉచిత భోజనశాల అంటే అన్నప్రసాదాలు ఇచ్చేది. అక్కడికి వెళ్ళి అందరితో పాటు కలిసి భోజనం చేద్దాం అనేటువంటిది మాకు ఆలోచన వచ్చింది. 1 గంట ప్రాంతంలో భోజనానికి వెళ్ళాం. అక్కడ అన్నప్రసాదాలు స్వీకరించాం. అన్నప్రసాదాలు తిన్న తర్వాత చాలా అద్భుతంగా ఉన్నాయని అందరూ ప్రశంసించారు. నేను వెళ్ళడం ఇది మొదటిసారి కాదు, అంతకు ముందు కూడా వెళ్ళాను. అప్పుడు కూడా చాలా అద్భుతంగా అక్కడ భోజనం పెడుతూ ఉన్నారు. అది భోజనం అనడం కంటే దైవ ప్రసాదంగా భావించి అందరూ కూడా అక్కడ భోజనం చేస్తారు. రోజుకి 90,000 మందికి మినిమం భోజన సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేస్తారు. కొన్ని సందర్భాల్లో 1,00,000, 1,20,000, 1,40,000 కూడా పెరుగుతారు. అయినా కూడా చాలా చక్కగా నీటుగా నిర్వహిస్తున్నారు అని ప్రశంసించాను. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఈ ప్రశంసించిన తర్వాత ఇవన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఒక సంవత్సరం క్రితం ప్రారంభించాను, దానిలో పోస్ట్ చేశాను.
నా యూట్యూబ్ ఛానల్ నుంచి కడమ ఛానల్స్ గ్రహించాయి. ఎక్కువ గ్రహించింది ఏమిటంటే ABN, Maha TV, TV5 Naidu, వీళ్ళు అవి గ్రహించి వాటిని టెలికాస్ట్ చేశారు. తప్పేం లేదు, చేసుకోవచ్చు. ఏమని టెలికాస్ట్ చేశారంటే చాలా విచిత్రమైన రూపంలో టెలికాస్ట్ చేశారు. దీన్ని రాజకీయంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా అన్యాయం సుమి. ఏంటంటే చూడండి ఒకసారి నేను చెప్తాను మీకు. ఏబిఎన్ శ్రీవారి అన్నప్రసాదంపై అంబటి రాంబాబు ప్రశంసలు. మంచిదే, ఇదేమి తెలుగుదేశం మీద ప్రశంసలు చేసిన స్థాయిలో పెట్టారు ఏది తమ్నైల్. ఆ తర్వాత ఆశ్చర్యపోయిన అంబటి అని ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనుకోండి, వాళ్ళు పెట్టారు. ఇకపోతే టీటీడీ అన్నప్రసాదాలు అద్భుతం, YCP Ambati Rambabu visit Tirumala, TV5. ఇది కూడా పెద్ద తప్పు లేదు. అన్నప్రసాదం మహాద్భుతం, అంబటి రాంబాబు తిరుమలలో నిజం ఒప్పుకున్నాడు, గతం కంటే బెటర్ వైసీపీ అంబటి రాంబాబు. ఇది చూడండి చాలా విచిత్రం. TV5 Naidu channel గతం కంటే బెటర్ అని చెప్పానంట నేను. టీటీడీ బోర్డు నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేసి అది బాగుందని చెబితే అది బిఆర్ నాయుడు అద్భుతంగా చేస్తున్నాడని వాళ్ళు అనుకునేటటువంటి పరిస్థితిలో ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాదు మహా టీవీలో కూడా అంబటి రాంబాబు టీడీటీపై అంబటి రాంబాబు పొగడ్తలు. నేను ఒక విషయాన్ని ఇక్కడ మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. బిఆర్ నాయుడు లేదా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నేను అన్నప్రసాద కేంద్రంలో భోంచేసి ప్రశంసిస్తే, వాస్తవం చెబితే అది తమను పొగిడినట్టుగా, టీటీడీ బోర్డుని పొగిడినట్టుగా, లేదా బిఆర్ నాయుడిని పొగిడినట్టుగా, లేదా కూటమి ప్రభుత్వాన్ని పొగిడినట్టుగా సునకానందం అనుభవిస్తున్నారు. ఏందయ్యా ఈ కర్మ, నాకు అర్థం కాలేదు.